ఈరోజు మేము ప్రపంచ దేశాలలో ఎవడు ఏ పిచ్చోడు అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు వెళ్ళి అక్టోబర్ ఇరవై తారీఖు వెళ్ళి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ హైదరాబాద్లో ఉండే. హైదరాబాద్ హైదరాబాద్ క్యాపిటల్ సిటీలో ఎందుకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టిండ్రు? ఇది ఒక కుట్ర. ఇక్కడ ఏ కంపెనీలు కూడా పెట్టడానికి ముందుకు రావద్దని. అదే రోజులలో నారా లోకేష్ వంద IT వంద పెట్టుబడి ఇన్వెస్టర్స్ తోని అమెరికాలో మీటింగ్ పెట్టిండు. కాబట్టి హైడ్రా పేరుతోని హైదరాబాద్లో కూల్చివేతలు జరుగుతున్నాయి. ఒక దిక్కు కూల్చివేతలు జరుగుతూ ఉంటాయి, ఇంకో దిక్కు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది, ఇంకో దిక్కు శాంతి భద్రతలను ఫెయిల్ అయినప్పుడు ఎవడొచ్చి ఏ ఇన్వెస్టర్ వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తారబ్బా? ఎవడొచ్చి ఇక్కడ కడతారబ్బా? ఇవాళ హైదరాబాద్లో లక్ష లక్ష ఫ్లాట్లు ఈరోజు ఖాళీలు ఉన్నాయి, అమ్ముడు పోకుండా అమ్ముడు పోకుండా లక్ష ఫ్యాక్టరీలు ఖాళీగా ఉన్నాయి. ఈ కంపెనీలు తెస్తామని చెప్తే ఈరోజు ఎవరిని ఎవరు ఎవరిని పిచ్చోళ్ళని చేయనికి? కాబట్టి ఈరోజు నీవు చంద్రబాబు నాయుడు మీ ఎన్డీఏ, అక్కడ ఎన్డీఏ కూటమి కాకపోతే ఎన్డీఏ ముసుగులో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, అక్కడ ఉన్న ఫర్న ఫడ్నవీస్ ఎవరైతే మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఉంటారో అక్కడ జరిగినటువంటి ఎన్డీ ఎన్డీఏ మీటింగు వాళ్ళే చేసుకున్నారు. అక్కడ అందులో పోయి ఒక పెద్ద కుట్ర ఈరోజు తెలంగాణను ఎట్లా వెనుకబాటు చేయాలి, తెలంగాణ ఒక ప్రభావాన్ని ఎట్లా గుంజేయాలి, తెలంగాణ ఎట్లా వీక్ చేయాలి, తెలంగాణ ఉన్న ఇన్వెస్టర్స్ ఆంధ్రాకి ఎట్లా పారిపోవాలి, ఆ కుట్రలు జరుగుతున్నాయి. అందులోనే అందులో భాగంగానే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ హైదరాబాద్లో నెల రోజుల పాటు పెట్టిండ్రు. అంతేకాకుండా ఈరోజు హైడ్రా కూల్చివేతలు, మరి అంతేకాకుండా భూముల గుంజుకోళ్ళు, ఇవన్నీ కూడా మన ఇమేజ్ పడేయనికే, అంతకుమించి ఏం లేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు మీకు కొంత చిత్తశుద్ధి ఉన్నా మీరు చెప్పేది అబద్ధం కాదు, నిజంగా అమ్మ తోడని నువ్వు అనుకున్నా నేను ఇచ్చిన బాండ్ పేపర్ మీద సంతకం పెట్టు. నీవు నీ ముఖ్యమంత్రి నీ నీ మంత్రులు నీ IT secretary సంతకాలు పెట్టుండ్రి. సంవత్సరం లోపు లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలతో మేము నా కంపెనీలు పెడతాం, యాభై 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 వేల మంది మేము నౌకర్లు ఇస్తామని సంతకాలు పెట్టుండ్రి. అప్పుడే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఏమైనా నమ్మే అవకాశం ఉంటుంది, కానీ లేకుండా మీరు నమ్మరు.